ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం అష్టమాధిపతి అంటే 8వ స్థానం, లగ్నం నుండి 8వ స్థానం అంటే లగ్నం నుండి 8వ స్థానాధిపతి ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అష్టమాధిపతి లగ్నంలో ఉన్న యెడల వీరికి దేహ సౌఖ్యం చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరికి దీర్ఘకాలమైన అనారోగ్య సమస్యలు కలిగి ఉంటారు. దైవభక్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు చూసినా అసంతృప్తిగా ఉంటారు. పేదరికాన్ని అనుభవించడానికి అవకాశం ఉన్నది. అష్టమాధిపతి ద్వితీయమున ఉన్న యెడల వారి మాట వలన ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉన్నది. అదేవిధంగా కఠినమైన కంఠం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు మనం పరిశీలించినట్టయితే వీరు గొడవలు, మోసాలు, అబద్ధాలు ఆడడానికి ఆస్కారం ఉంది. ఇవి చేయటం వల్ల వారికి ధనం లేకపోవడం జరుగుతుంది. ఆయు పరిమాణం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా విరోధులు కూడా వీరికి శత్రువులు కూడా ఎక్కువ మంది ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు గొడవలు, మోసాలు, అబద్ధాలు ఆడకుండా ఉంటే వీరికి ధనం నిలబడుతుంది, ఆయు పరిమాణం పెరుగుతుంది. అదేవిధంగా అష్టమాధిపతి ద్వితీయమున ఎవరైతే ఉంటారో ఆ అష్టమాధిపతికి వీరు పరిహారాలు కానీ ఆ అష్టమాధిపతికి సంబంధించిన శ్లోకాలు చదువుకున్నట్లయితే వీరి ఆయు పరిమాణం పెరగడానికి ఆస్కారం ఉందన్నమాట. అష్టమాధిపతి ద్వితీయమున ఉన్న యెడల వీరికి అన్నాదమ్ములకి సఖ్యత లేకపోవటం, న్యాయపరమైన చిక్కులలో ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరు అంగవైకల్యం రావడానికి ఆస్కారం ఉంది. మనం వీరిని పరిశీలించినట్లయితే బలం లేని వారుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అష్టమాధిపతి చతుర్థమున ఉన్న ఎడల జీవితం తృప్తికరంగా సాగకపోవటం, అదేవిధంగా వీరు సుఖం అనేది ఉండదు, తల్లికి అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరు వాహన ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అదేవిధంగా వీరు అద్దె ఇళ్లలో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వీరి ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ మంది ఉంటారు. తండ్రితో సఖ్యత లేకపోవడం మనం చూడవచ్చు. అష్టమాధిపతి పంచమున ఉన్న ఎడల అంటే 5వ స్థానంలో ఉన్నట్లయితే వీరు మందబుద్ధులుగా మనం చెప్పుకోవచ్చు. తండ్రితోటి అభిప్రాయ భేదాలు కలిగి ఉంటారు. అయితే వీరికి దీర్ఘాయువు ఉంటుంది. సంతానం చాలా తక్కువగా ఉంటుంది. విద్యనందు చదువుకునే వయసులో వీరికి ఆటంకాలు ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. వీరి స్వభావం మనం పరిశీలించినట్లయితే నిలకడ లేని స్వభావం అని చెప్పుకోవచ్చు. పిల్లల ద్వారా పిల్లలు కూడా వీరికి తల్లిదండ్రులకి సహాయ సహకారాలు ఇవ్వకపోవచ్చు.
అష్టమాధిపతి షష్టమున అంటే 6వ స్థానంలో ఉన్నెడల వీరి జీవితం శ్రమకరమైన జీవితం అని చెప్పుకోవచ్చు. ఆయువుకి ఇబ్బంది కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఎలాంటి శత్రువుల ఉన్నా సరే ఆ శత్రువులని అధిగమించడానికి అవకాశం ఉన్నది. వీరికి అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అష్టమాధిపతి సప్తమున ఉంటే భార్య యందు అయిష్టత ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగం మారటానికి ఆస్కారం ఉంటుంది, అంటే స్థిరత్వం అనేది ఉండదు. ఇంటి యందు గొడవలు ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా కొన్ని సమస్యలు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు కూడా ఉండటానికి ఆస్కారం. అష్టమాధిపతి అష్టమన అంటే 8వ స్థానంలో ఉన్నట్లయితే వీరు దీర్ఘాయువు గల వారుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి ఎక్కువగా కష్టాలుంటాయి. వీరికి దొంగ బుద్ధి అనేది కొంచెం ఉండటానికి ఆస్కారం ఉంది. వీరు ఆరోగ్యవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇతరులను నిందించటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా అష్టమాధిపతి నవమున ఉంటే వీరు ఆచారాలు ధర్మాలు అనేవి పాటించరు. అదేవిధంగా వీరు మనం పరిశీలించినట్లయితే నాస్తికులుగా ఉండటానికి కూడా ఆస్కారం ఉంది. వీరు పాపకార్యాలు, పాప పనులు చేయడానికి కూడా ఆస్కారం ఉంది. వీరు మనకు పరిశీలించినట్లయితే అందహీనులుగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఆస్తులు ఇవి వారికి ఉన్నట్లయితే అవి అమ్ముకోవటం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే వీరు చెడు ఆలోచనలు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. వీరికి సంతానం వలన ఖర్చులు ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. అష్టమాధిపతి దశమమున ఉన్న ఎడల వృత్తి యందు స్థిరత్వం ఉండదు, అంటే ఉద్యోగాలు అనేది మారుతూ ఉంటుంది. వృత్తిలో కొంచెం సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మరొకరికి లొంగి ఉండటం, అదేవిధంగా అధికారులతోటి గొడవలు రావడానికి ఆస్కారం ఉంది. వీరు పనులు ఏ పని చేయబట్టినా కొంచెం నిదానంగా చేయటం జరుగుతుంది. తండ్రికి ప్రేమకు నోచుకోని వారుగా మనం చెప్పుకోవచ్చు. అష్టమాధిపతి ఏకాదశిన అంటే 11వ స్థానంలో ఉన్నట్లయితే వీరు శ్రమకరమైన జీవితం అని చెప్పుకోవచ్చు. వీరికి ఎప్పుడు మనశ్శాంతి లేకపోవటం, అలసట, అజాగ్రత్తగా ఉంటారు. వీరు అన్యాయ మార్గాన ధన సంపాదన అనేది ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా స్థిర చిత్తం అంటే స్థిరంగా ఒక ఆలోచన చేసినట్లయితే స్థిరంగా ఉంటారు. కాకపోతే వీరికి ధనానికి ఇబ్బందికరమైన సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. అష్టమాధిపతి వ్యయస్థానం అంటే 12వ స్థానంలో ఉంటే అనవసరమైన ఖర్చులు ఉంటాయి. స్వేచ్ఛ బుద్ధి గలవారు, వీరికి అంగవైకల్యం రావడానికి ఆస్కారం ఉంది. అయితే ఎప్పుడు ఏదో ఒకటి విచారంగా ఉంటారు. దీనివలన నష్టపోవడం జరుగుతుంది. వీరు మనం పరిశీలించినట్లయితే ఎప్పుడు చాలా శ్రమకరమైన జీవితంగా వీరు జీవితం అని మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో తయారు చేసింది జ్యోతిష్యం పాఠాలు నేర్చుకునే వారికి మాత్రమే. ఎందుకంటే ద్వాదశ భావాలలో ఇచ్చేటువంటి ఫలితాలు మనం కొన్ని మాత్రమే మనం నేర్చుకోవడం జరిగింది. ఇది జాగ్రత్తగా మనం వీక్షించిన యెడల ఏ భావాధిపతి అయినా తృతీయం, షష్టం, అష్టం, వ్యయస్థానాలలో అంటే 3, 6, 8, 12 స్థానాల్లో ఉంటే ఆ భావం యొక్క ఫలితాలు అతి ఎక్కువగాని అతి తక్కువగాని ఇవ్వటం జరుగుతుంది. అదే ఈ శాస్త్రం అనంతమైంది. ఎంత నేర్చుకున్నా ఇంకా ఎంతో కొంత అనేది ఉంటూనే ఉంటుంది. ఏ వ్యక్తికి నాకు సంపూర్ణమైన శాస్త్ర పరిజ్ఞానం ఉందని ఎవరు చెప్పలేరు. మనం జాతకాన్ని సమూలగ్రంగా శోధించాలంటే గ్రహాల కలయికలు, వీక్షణలు, గ్రహ యోగాలు మొదలైనవి మనం అన్నీ పరిశీలించిన తర్వాతనే ఫలితాలు అనేది మనం నిర్ణయించడం జరుగుతుంది. అదే నా పేరు శ్రీధర్, నా ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.